పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
తిరుపతి సందర్శించేటువంటి భక్తులకి తిరుమల కొండ ఎక్కక ముందరే తిరుపతిలోనే ఏడుకొండల వాడి దర్శనం అయ్యేటువంటి ఏర్పాట్లు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముఖ్యంగా తిరుపతి బస్ స్టాండ్ని ఆల్మోస్ట్ తిరుమల వెంకటేశ్వరుడి గోపురం తరహాలో డిజైన్ చేస్తుంది. కొత్తగా ఇంట్రా మోడల్ అంటే ఇంటిగ్రేటెడ్ బస్ కాంప్లెక్స్కి రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి డిజైన్ కూడా ఫైనల్ చేసింది. తిరుపతిలో ప్రస్తుతం ఉన్నటువంటి బస్ స్టాండ్ దాదాపు ఒక 14 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ప్రదేశం. దీన్ని మొత్తాన్ని కూడా సద్వినియోగం చేయడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ని డిజైన్ చేసింది. ఆ ప్లాన్ చూస్తే ఎవరైనా కానీ ఆశ్చర్యపోక తప్పదు. ఇది కొత్తగా చేయాలనుకుంటున్నటువంటి బిల్డింగ్ డిజైన్. ఇది మొత్తం తిరుపతి వెంకటేశ్వర స్వామి గోపురం తరహాలోనే కనిపిస్తుంది కింద నుంచి పై వరకు చూస్తే. కానీ ఇది టోటల్గా బస్ స్టాండ్ కాంప్లెక్స్ అంటే ఎవరో కూడా నమ్మరు. ఒకటి కాదు, 90 పైగా బస్ బేలు ఏర్పాటు చేయడం, అలానే కనీసం 200 బస్సులు పార్కింగ్ చేసేంత వెసులుబాటు ఇవ్వడం, వెహికల్స్కి సంబంధించి 2 సెల్లార్లు కేవలం వెహికల్ పార్కింగ్కే ఇవ్వాలనేటువంటి ఒక ప్రణాళికను డిజైన్ చేశారు. 1,54,000 SFTతో ఈ భారీ భవంతికి ప్లాన్ చేశారు. ఒక 10 అంతస్తుల భవనంగా ఉంటుంది. హై క్లాస్, టాప్ క్లాస్ విఐపీలు లాంచ్ అవ్వడానికి ఇక్కడ పైన హెలీప్యాడ్ కూడా నిర్మించాలనేటువంటి ప్రణాళికని ఈ డిజైన్లో పొందుపరిచారు. సో మొత్తానికి ఇది డిజైన్. దీనిలో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ టోటల్ ఇంటిగ్రేటెడ్ బస్ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇది 1,54,000 స్క్వేర్ ఫీట్, అంటే ఒక భారీ భవనంగానే మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. నార్మల్ బస్ స్టాండ్గా ఉండేది, కానీ ఇక మీదట అక్కడికి వస్తే బస్ స్టాండ్ అనేటువంటి ఫీలింగ్ రాదు. ఇది ఒక ఎయిర్పోర్ట్ తరహాలో, ఇప్పుడు మనం ఆల్రెడీ రైల్వే స్టేషన్స్ చూస్తున్నాం, ఎయిర్పోర్ట్ తరహాలో అన్ని చోట్ల కూడా రీడిజైన్ చేస్తున్నారు. అమృత్ స్కీమ్ కింద తిరుపతి రైల్వే స్టేషన్ కూడా రీడిజైనింగ్ పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్నటువంటి దశ. సో ఇప్పుడు బస్ స్టాండ్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రైల్వే స్టేషన్ చూసిన వారికి బస్ స్టాండ్ చూడగానే ఉసూరు అనిపించకూడదు, ఆ రేంజ్లోనే డిజైన్ ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఫీల్ అయింది. అందుకనే ఇక్కడ చూడండి, 98 బస్ ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేస్తుంది తిరుపతికి. అటు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేటువంటి వెహికల్స్, బస్సులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాటన్నిటి రాకపోకలు కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండాలంటే ఒక సమగ్రమైన వ్యవస్థ ఉండాలి. అలానే 50 బస్సులు ప్రత్యేకంగా బస్సు ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఈవీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒకేసారి 50 బస్సులకి ఇందులో ఫెసిలిటీ కల్పించాలని చెప్పని డిసైడ్ చేశారు. ఫ్యూచర్ అంతా ఈవీ అంటున్నారు, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్స్ అంటున్నారు, అలానే నాన్ కన్వెన్షనల్ రెన్యూవబుల్ ఎనర్జీస్ అంటున్నారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఇది ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యూయల్గా మారుతుంది. కాబట్టి ప్రభుత్వం ముందుగానే దీనికోసం ప్రణాళికను సిద్ధం చేసింది. ఇక 2 లెవెల్ సెల్లార్ పార్కింగ్ ఉంటుంది, బైక్స్ కార్స్ పెట్టుకోవడానికి. 4 సైడెడ్ రోడ్ యాక్సెస్, 4 వైపుల నుంచి కూడా యాక్సెసిబిలిటీ ఉండేటువంటి ల్యాండ్. ఆ ల్యాండ్ బిట్ చూస్తే అర్థమైపోద్ది. ఇప్పుడు ఉన్నటువంటి బస్ స్టాండ్ చూసినా కానీ అర్థమైంది, 4 వైపుల నుంచి కూడా తిరుపతి బస్ స్టాండ్లోకి వెళ్ళేటువంటి వెసులుబాటు ఉంటుంది. దాన్ని మరింత సమగ్రంగా మలిచేటువంటి ప్రణాళిక. ఇక 10 ఫ్లోర్ల టెర్మినల్ కాంప్లెక్స్ ఉంటుంది. అందులో గ్రౌండ్ ఫ్లోర్ బస్సు ఆపరేషన్స్ మొత్తం చూస్తారు. First and second floors RTC ఆఫీసులు, ఫుడ్ కోర్ట్స్, షాప్స్ రన్ చేస్తారు. థర్డ్ ఫ్లోర్కి వచ్చేసరికి మెయింటెనెన్స్, కంట్రోల్ రూమ్స్ ఉంటాయి. 4th నుంచి 7th floor వరకు ఇక్కడే హోటల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకి ఇబ్బంది కాకుండా, ఎక్కడ మోసాలకి గురి కాకుండా ఉండాలంటే కనుక ఆ కాంప్లెక్స్లోనే ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించాలి కూడా. అందులో వివిధ కేటగిరీస్ అంటే రేంజ్ని బట్టి ఉండేటువంటి హోటల్స్, రెస్టారెంట్స్, డార్మిటరీస్ ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. 8, 9 ఫ్లోర్స్లో ఆఫీసులకి, బ్యాంకులకి, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ దీనికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ కోసం రెంట్కి ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలానే టాప్ ఫ్లోర్ చూస్తే కనుక హెలీప్యాడ్ ఫర్ VIP access. ఇప్పుడు హెలికాప్టర్లో వెళ్ళే వాళ్ళు కూడా డైరెక్ట్గా ఆ బస్ స్టాండ్ పైన ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి తిరుమల కొండకు వెళ్ళేటువంటి ప్రణాళికని రెడీ చేసుకోవచ్చు. సో మొత్తం ఈ మోడల్ చూస్తే ఒక ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ అంటే దానికి మించినటువంటి ప్లానింగ్ ఇక్కడ జరిగిందని మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి నార్మల్ సాదా సీదా బస్ స్టాండ్లు చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి మోడల్ చూస్తే ఆశ్చర్యపోక తప్పనటువంటి పరిస్థితి ఉంటుంది. సో గవర్నమెంట్ మొత్తం దీనిపైన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ చేసేటువంటి పనిలో ఉంది. ఈ పనులు మొదలుపెట్టి వీలైనంత వేగంగా ఇక్కడ నిర్మాణ పనులు మొదలు పెట్టాలని అనుకుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ బస్సులకు సంబంధించినటువంటి బస్ స్టాండ్ ఇక్కడ ఉంది కాబట్టి ఆ బస్ స్టాండ్కి ఎలాంటి అవాంతరాలు రాకుండా, ఇది లొకేషన్ వైజ్గా చూస్తే ఇది ఇంకా గూగుల్ మ్యాప్స్లో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. మనం తిరుపతి రైల్వే స్టేషన్ ఒకసారి చూస్తే కనుక దీనికి వెరీ నియర్, అంటే ఒక 2.5 నుంచి 3 కిలోమీటర్ల దూరంలోనే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. సో ఎవరు ఇక్కడికి వచ్చినా కానీ పెద్దగా ఇబ్బంది అవ్వకుండా కానీ అటు బస్సు కానీ ఇటు రైలు కానీ రెండింటికి కూడా యాక్సెసిబిలిటీ ఉండే విధంగా తిరుపతి బస్ స్టాండ్కి సంబంధించినటువంటి లొకేషన్ ఇది. సో ఈ లొకేషన్లో ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం, ఇక్కడ అవైలబిలిటీ ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం కలిపి చూస్తే కూడా 15 ఎకరాలు, దాదాపు 14 నుంచి 15 ఎకరాల మధ్యలో ఉంటుంది ఆ ల్యాండ్. సో దాన్ని మొత్తాన్ని కూడా మ్యాపింగ్ చేశారు అధికారులు. ఈ మ్యాపింగ్ చేసినటువంటి ప్రదేశాన్ని ఇలాగా ఏ అవసరానికి ఎలా మలచాలనే దానిపైన కూడా ఒక ప్రపోజల్ తయారు చేశారు. ఈ ప్రపోజల్స్ అన్నింటికి కూడా ఆమోద ముద్ర పడింది. ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుద్ది, రైల్వే స్టేషన్ ఇక్కడ ఉంది, బస్ స్టాండ్ ఇక్కడ ఉంది, ఈ దగ్గర వెరీ నియర్ 2.5 కిలోమీటర్ల లోపే, 2 కిలోమీటర్ల లోపే ఉంటుందని చెప్పి అన్నారు. సో ఈ సైట్ మొత్తాన్ని కూడా 53,709 చదరపు మీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి సైట్ ఇది. ఈ సైట్ మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇక్కడ కొన్ని చిన్న చిన్న ఆక్రమణలు ఉన్నాయి. అంటే ఆక్రమణలు మీన్స్ చాలా కాలంగా కొన్ని షాపులు నిర్వహిస్తున్నటువంటివన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేసి అన్ని వైపులా కూడా యాక్సెసిబిలిటీ ఉండేలాగా ఈ బ్లాక్ మొత్తాన్ని డిసైడ్ చేయాలని చెప్పారు కూడా. తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి వాహనాలు కావచ్చు, అలానే తిరుపతికి వచ్చేటువంటి వాహనాలు కావచ్చు, వీటన్నిటికి కూడా ఒక ప్రాపర్ డిజైన్ని తయారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రపోజల్స్ అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆమోదించినట్టుగా చెప్తున్నారు. ఇక బడ్జెట్ ఎస్టిమేషన్స్ వేసిన తర్వాత అతి త్వరలో ఈ పనులు ప్రారంభించడానికి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ఇది కంప్లీట్ అయితే కనుక ప్రపంచ స్థాయిలో వచ్చేటువంటి పర్యాటకులకి ఎవరికైనా కానీ, యాత్రికులు ముఖ్యంగా భక్తులకి తిరుపతి వచ్చిన వెంటనే కూడా ఆ భక్తి భావం కలగాలని ఒక భారీ గోపురం తరహాలో ఈ డిజైన్ని రూపొందించారు. ఈ డిజైన్లో ఉన్న ప్రత్యేకతని కూడా అధికారులు చాలా స్పష్టంగా వివరిస్తున్నారు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ప్రత్యేకతను చెప్పడంతో పాటు ఏమాత్రం ఆలయ పవిత్రతకు భంగం కలగకుండా అందులో నిర్వహించేటువంటి ప్రైవేట్ హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఒక సమగ్ర ప్రణాళికతో డిజైన్ చేసినట్టుగా చెప్తున్నారు. సో అతి త్వరలో తిరుపతిలో ఈ ఇంటిగ్రేటెడ్ బస్సు కాంప్లెక్స్ నిర్మాణానికి ప్రభుత్వం శంకుస్థాపన చేసే దిశగా అడుగులు వేస్తుంది. దీనికి టైం లైన్ కూడా మ్యాక్సిమం 2 years time line అని చెప్పని ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. 2 ఏళ్లలో ఈ పనులు పూర్తి కావాలి. ముఖ్యంగా గ్రౌండ్ ఫ్లోర్స్ అంటే సెల్లార్ కానీ, గ్రౌండ్ ఫ్లోర్ కానీ, ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ ఇవన్నీ కూడా బస్ స్టాండ్కి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ రిలేటెడ్ సెగ్మెంట్స్ పనిచేస్తాయి కాబట్టి ఇమీడియట్గా అవి రెడీ అయిపోవాలి. అవుట్ సైడ్ స్ట్రక్చర్ రెడీ అయిపోవాలి. ఇంటర్నల్ స్పేసెస్, ఇంటర్నల్ వర్క్స్కి సంబంధించి కొంత జాప్యం జరిగినా కానీ 2 ఏళ్లలో ఈ అధునాతన భవంతి అందుబాటులోకి రావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డైరెక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఇప్పుడు అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుంది. అతి త్వరలో ఈ శంకుస్థాపన కూడా రెడీ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.